హలో ఫ్రెండ్స్, బిగ్ బాస్ ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న శివజ్యోతి ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్న విషయం అందరికీ సుపరిచితమే. ప్రెగ్నెంట్కి సంబంధించిన ఎన్నో ఫోటోషూట్లను తీసుకుంటూ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తన ఫ్యాన్స్తో అయితే ప్రతి ఫోటోను షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఇటీవల ఈమె డెలివరీ అయిపోయింది, ఎవరో పుట్టేశారు అనేసి పుకార్లు అయితే లేపారు. కానీ అందులో ఎలాంటి నిజము లేదని శివజ్యోతి అయితే తేల్చి పడేసింది. దానికి కారణం శివజ్యోతి ఒక ఫోటోనైతే తన ఇన్స్టాగ్రామ్ వేదికగా పెట్టడంతో ఆ ఫోటోని చూసి బేబీ బంప్ లేదు కదా అంటే శివజ్యోతి డెలివరీ అయిపోయింది కానీ మన అందరికీ చెప్పట్లేదు అంటూ చాలామంది నిజం అనుకున్నారు. అయితే శివజ్యోతి దేనికి రియాక్ట్ అయ్యి, నేను అది ఎప్పటివో ఫొటోస్ పెట్టాను అంతేకాని నాకు డెలివరీ అవ్వలేదు, అయితే ముందుగా మీతోనే షేర్ చేసుకుంటాను అంటూ శివజ్యోతి చెప్పడం జరిగింది. ఇదిలా ఉండగా శివజ్యోతి రీసెంట్గా తన ఫ్రెండ్ పెళ్లిలో బేబీ బంప్తో తలుక్కున మెరిచింది. ఇది చూసి అందరూ కూడా ఓహో ఇంకా శివజ్యోతికి డెలివరీ అవ్వలేదు. అయితే శివజ్యోతి ఇక్కడ ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పేసింది. తనకి ఎవరు పుట్టబోతున్నారో ఈ పెళ్లిలో తన ఫ్రెండ్స్తో అయితే చెప్పేసింది. తనకి ఆడపిల్లనే పుట్టబోతుంది అంటూ శివజ్యోతి తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. తన ఫ్రెండ్స్ అయితే సోషల్ మీడియాలో అయితే తెలియజేస్తున్నారు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. మరి ఇందులో నిజమంతాన్ని తెలుసుకోవాలనుకుంటే మనం పుట్టిన వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు అందరికీ ముందే తెలిసిపోతుంది ఎవరు పుడుతున్నారు అని.